ఆదివారం వస్తే చర్చికి వెళ్తారు అదేంటో ఏసయ్యా నిత్యం మా ఇంట్లో ఉండయ్యా అని ఆయనను ఆహ్వానించరు ఆయన ఎలా ఆహ్వానించాలి ఆయన నివాస స్థలం ఏంటంటే స్థుతే ఆయన నివాస స్థలం ఆయన నివాస స్థలం స్థుతి స్థుతి అనేది దేవుడు నివసించే స్థలం అందుకే అన్నాడు నీవు ఇస్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆశీనుడై ఉన్నావు ఆయన మనం చేసే స్థుతులపైన ఆశీనుడై ఉన్నాడు ఆయన నివాస స్థలం ఎక్కడండి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామమును స్మరిస్తారో అక్కడ నేను ఉంటాను అని అన్నాడు మరి నీ ఇంట్లో ఉన్నాడా బేతనయా ప్రజలు యేసుక్రీస్తును ఎరిగి ఉండొచ్చు ఆయన చేత మేలుడు పొందుకొని ఉండొచ్చు ఈ బేతనయా గ్రామంలో ఆయన మాత్రం మరియా మార్త లాజరు అను వారి ఇంటికి వెళుతూ ఉండేవాడు అక్కడ ప్రసంగిస్తూ ఉండేవాడు ఎందుకయ్యా అంటే వీళ్ళు తరచుగా యేసుక్రీస్తు ప్రభు బేతనయాకు వస్తున్నాడు అంటే వాళ్లే మొదటగా ఎదురెళ్ళి ఆయనను ఆహ్వానించి వారి ఇంటికి తీసుకెళ్లేవాళ్ళు దేవుడు ఎల్లప్పుడు కూడా తనను ఎవరైతే హృదయపూర్వకంగా ఆహ్వానిస్తారో ఎవరైతే హృదయపూర్వకంగా ఎల్లప్పుడూ ఆయనను మహిమ పరుస్తారో సందేహించకుండా ఎవరైతే ఆయనని వారి యొక్క హృదయంలోకి ఆహ్వానిస్తారో ఆయన వారి హృదయంలోకి వస్తాడు ఆయన అంటున్న మాట ఏంటంటే హృదయం అనేది తలుపు వద్ద నేను నిల్చొని ఉన్నాను ఎవరైతే నా విని తలుపు తీస్తారో వారితో కూడా నేను కలిసి భోజనం చేస్తాను అంటాడు దేవుడు ఎల్లప్పుడూ తనను మహిమపరిచే తనను స్థుతించే ప్రదేశాల్లో నివసిస్తాడు బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తులపైన ఆయన ఆశీనుడవుటకు వేగిరమే వస్తాడు ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే ఎక్కువగా స్థుతి మహిమ ఘనత ఆయనకు చెల్లిస్తూ ఉంటారో ఆయనను స్థుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఏసయ్య ఉంటాడు ఏసయ్య ఉన్న ఇంటిలో ఆశీర్వాదాల గంప ఎప్పుడు కూడా నిండుతూ ఉంటుంది వారి గిన్నె నిండి పొర్లుతూ ఉంటుంది వారి యొక్క రాబడి అంతా వృద్ధి అవుతూ ఉంటుంది వారు తలపెట్టే ప్రతి కార్యాలు కూడా సఫలం అవుతూ ఉంటాయి ఎస్ ఈరోజు మీ గృహంలో ఎవరుంటున్నారు ఏసయ్య మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ తలుపు తడుతున్నప్పుడు మీరు ఏసయ్య స్వరాన్ని వింటున్నారా మీరు పెట్టుకున్న టీవీలో సౌండ్ వింటున్నారా ఏసయ్య స్వరం వినబడకుండా టీవీలు వినపడుతున్నాయా సినిమా డైలాగ్ వినపడుతున్నాయా పాటలు వినపడుతున్నాయా కామెడీ షోస్ వినపడుతున్నాయా అయితే ఏసయ్య మీ ఇంట్లోకి రాడు పేరుకు మాత్రం మీ తలుపుకి పెట్టుకుంటారు యేసుక్రీస్తు ఇంటికి అధిపతి అని కానీ ఏసయ్య ఆ ఇంట్లో ఉండడం ఉండడయ్య అంటే ఏసయ్యని మీ ఇంట్లోకి మీరు ఆహ్వానించడం లేదు ఎక్కడైతే ఏసుక్రీస్తు ఉంటాడో అక్కడ వెలుగు సత్యము వర్ధిల్లతా ఉంటాయి అవి నిన్ను పరిశుద్ధ పర్వతమునకు ఆయనుండే నివాస స్థలానికి తీసుకెళ్తాయి మరి ఆయన నివాస స్థలం ఎక్కడ చర్చిలోనా కాదు నీ గుండె గదే ఆయన నివాస స్థలం చర్చికి వెళ్ళేటప్పుడు మన నడక వేరు మన పద్ధతి వేరు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు మన పద్ధతిలో నడకలో పరిస్థితులన్నీ వేరువేరుగా ఉంటాయి అదేంటి వచ్చేటప్పుడు మాత్రం డిఫరెంట్ అయిపోతాయి నేనేమంటున్నానంటే వెళ్ళేటప్పుడు మీరు వంకరగా వెళ్ళినా వచ్చేటప్పుడు స్ట్రైట్గా రాగలిగినప్పుడే వాక్యము మీలో ఫలిస్తూ ఉంటుంది అయితే మన పద్ధతులు ఎలా ఉంటాయంటే వెళ్ళేటప్పుడు పరిశుద్ధంగా నీట్గా స్ట్రైట్గా వెళ్ళిపోతాం వచ్చేటప్పుడు మాత్రం వంకరగా వంకర టెంకలు వంకర టెంకలు ఇలా రకరకాలుగా ప్రవర్తించడం బట్టే ఏసయ్య మనతో మన ఇంటికి రావడం లేదు ఇక్కడ ఏసయ్యని బేతనియాలో ఉన్న మార్త మరియా లాజరు వారు ఎప్పుడు ఏసయ్య బేతనియాకు వచ్చినా మొట్టమొదటిగా తీసుకెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారిని వారింట్లో కూర్చోబెట్టేవాళ్ళు ఆయనకు పరిచర్య చేసేవాళ్ళు ఆయనను వారి అంతా ఉంచుకునేవాడు అయ్యా ఏసయ్యా మా ఇల్లు దాటి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు మా ఇంటికి రావాల్సిందే మాదట నువ్వు బేతనీయాలో ఎంత పెద్ద విశ్వాసులున్నా యేసుక్రీస్తు ప్రభువారి చేత ఎంత పెద్ద మేలులు పొందుకున్న వారు ఉన్నా సరే నువ్వు మా ఇంటికి రావాల్సిందే మరియా మార్త లాజరు ఎప్పుడు కూడా ఏసయ్యను ఆహ్వానించడానికి ముందుకు వెళ్ళేవాళ్ళు నీ కుటుంబంలో నువ్వు కూడా ఎప్పుడు కూడా సహోదరి సహోదర యేసయ్యని నీ ఇంటికి అధిపతిగా తలుపు మీద గోడ మీద పెట్టుకోవటం కాదు ఆయనను నీ ఇంట్లోనే ఉంచుకోవాలి నీ గుండె గదిలో ఎప్పుడు పెట్టుకొని ఉండాలి కీర్తన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం రాయబడిన మాట నీవు ఇస్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆశీరుడు ఉన్నావు నీ ఇంట్లో నుండి ఎప్పుడు కూడా దేవుని పాటలు దేవుని వాక్యము స్థుతి స్తోత్రము ప్రార్థన మూలుగులు ప్రార్థన అరుకులు ప్రార్థన మాటలు వాక్యపు మాటలు వస్తూ ఉంటే ఏసయని ఇంటికి వస్తాడు ఎక్కడైతే ఆయన ఆయనకి స్థుతులు స్తోత్రాలు జరుగుతూ ఉంటాయో ఆయన మనము చేయు స్తోత్రం మీద ఆశీనుడై ఉండటానికి వస్తాడు అప్పుడు నువ్వు పిలవకపోయినా వస్తాడు అసలు నువ్వు డోర్ దీకపోయినా వస్తాడు మామూలుగా అయితే ఆయన అంటున్నాడు నేను హృదయమైన తలుపునద్దా నిల్చొని ఉన్నాను ఎవడైతే నా స్వరము విని తలుపు తీస్తాడో నేను వాని ఇంట్లోనికి ప్రవేశిస్తాను అతను నేను ఇద్దరం కూర్చొని భోజనం చేస్తాము అతనితో కలిసి నేను భోజనం చేస్తాను అంటున్నాడు అసలు ఏసయ్య మన ఇంట్లో చేయగడిగితే అంతకంటే అద్భుతం ఏంటండి కాబట్టి దయచేసి గమనించాల్సింది ఏంటంటే ఈరోజు ఏసయ్య ను ఇంట్లోకి ఆహ్వానించు ఎలా వస్తాడు నువ్వు స్థుతి స్తోత్రం చెప్తా ఉంటే దాని అర్థం ఏంటంటే ఆయనను ఆహ్వానిస్తున్నావు ఎందుకు ఈరోజు ఏసయ్య మన ఇంట్లో ఉండలేదు ఎందుకంటే ఆ ఇంట్లో చీకటి ఉన్నది కాబట్టి ఆ ఇంట్లో అపవిత్రమైన సినిమాలు చూస్తూ ఉన్నారు కాబట్టి ఆ ఇంట్లో అపవిత్రమైన వీడియోస్ చూస్తున్నారు కాబట్టి ఆ ఇంట్లో ఉన్న ప్రజలు బూతులు మాట్లాడుతున్నారు కాబట్టి ఆ ఇంట్లో ఉన్న ప్రజలు అన్యాయంగా అక్రమంగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ప్రజలు ఎక్కడైతే ఆయనను స్థుతించాలనుకుంటారో దేవుడు అక్కడ ఉంటాడు స్థుతుల స్థలం దేవుడు నివసించే నివాస స్థలం దేవుడు ఎక్కువగా ఎక్కడ ఆకర్షితులు అవుతాడంటే ఎక్కడైతే స్థుతులు చెల్లిస్తూ ఉంటారో అక్కడికి ఆయన ఆకర్షించబడతాడు ఒకరోజు ఒక వ్యక్తి అంటున్న మాట ఏంటంటే బ్రదర్ చాలా దుష్ట శక్తులు నా మీద దాడి చేస్తున్నాయి నేను ఆ దాడిని ఎదుర్కోలేకపోతున్నాను అందుకే నేను ఇల్లు మారిపోతున్నాను అని అంటాడు స్పష్టంగా తెలిసేది ఏంటంటే అతను ఎక్కడికి వెళ్ళినా ఆ దుష్ట శక్తులు కూడా అతని అంటేనే వెళ్తూ ఉంటాయి కొన్ని అయితే అతన్ని కలవర పెడతా ఉంటాయి వారు ఎన్ని గతంలో కూడా చాలాసార్లు ఎన్నో ఇల్లులు మారారు రూములు మారారు అయినా వారితో పాటు అవి కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాయి ఎందుకంటే ఆ ఇంట్లో యేసు లేడు ఏసు లేని చోట నువ్వెన్ని ఇల్లులు మారు ఎన్ని స్థలాలు మారు ఎన్ని ఊర్లు మారుగాక సహోదరి సహోదరుడా నీకు ఉపయోగమే ఉండదు దుష్టశక్తులు నివాస స్థలాలుగా ఈరోజు నీ ఇల్లుంటే నీ ఇల్లు ఎన్నటికీ కూడా ఆశీర్వదించబడదు నీ ఇంట్లో దుష్టశక్తులు రాజ్యం వెళితే నీ ఇంట్లో రోగాలు నివాసం చేస్తాయి నీ ఇంట్లో నీ పిల్లల మీద దుష్టశక్తులు వేలుబడి చేస్తూ ఉంటాయి నీ రాబడికి గండిబడిద్ది చిల్లుబడిద్ది అందుకే ఏసయ్యను మాత్రమే ఆహ్వానించాలి మరియా లాజరు ఎప్పుడు ఏసయ్య బేతనీయాకు వస్తున్నాడంటే ఆ గవిని వద్దని నిలబడి ఏసయ్య మా ఇంటికి రాయ్యా అని తీసుకెళ్తారు ఓల్డ్ టెస్ట్మెంట్లో దేవునికి స్నేహితుడు అబ్రాహాము న్యూ టెస్ట్మెంట్లో ఆ స్థాయిలో స్నేహితుడిగా వాడు బేతనయ నివాసి లాజర్ దేవుడు అంటాడు లాజరు నా స్నేహితుడు అని అంటాడు ఎంత బాండింగ్ చూడండి వాళ్ళకి యేసుక్రీస్తు ప్రభువారితో స్నేహం చేసే అంత బాండింగ్ అంత బాండింగ్లో ఉన్నారు కాబట్టే లాజరు చనిపోయినా తిరిగి లేచాడు సహోదరి సహోదరుడా గతంలో ఒకవేళ చాలాసార్లు నువ్వు తెలియక సాతాని సినిమా పాటల ద్వారా ఆహ్వానించి ఉండొచ్చు సినిమా డైలాగుల ద్వారా ఆహ్వానించి ఉండొచ్చు బూతుల ద్వారా ఆహ్వానించి ఉండొచ్చు తప్పుడు ఆలోచనల ద్వారా ఆహ్వానించి ఉండొచ్చు ఇప్పటికే సాతాను లేదా దుష్టశక్తులు నీ కుటుంబంలో ఏలుబడి చేస్తూ ఉండవచ్చు తీరని రోగాలు తీవ్రమైన వ్యాధులు దీర్ఘకాలిక వ్యాధులతో నీ కుటుంబాన్ని అల్లా కొల్లల్లం చేస్తూ ఉండొచ్చు అయితే ఈరోజు నువ్వు పూర్ణ హృదయంతో నువ్వు ఆహ్వానిస్తే ఆయన నీ ఇంట్లోకి వస్తాడు ఆయన నీ ఇంట్లో ఉంటే ఆశీర్వాదాల పంటే ఆశీర్వాదం అంటే మనందరం తెలిసింది డబ్బు ధనం నేనేమంటానంటే ఆరోగ్యం ఒక ఆశీర్వాదం సమాధానంగా ఉండటం ఒక ఆశీర్వాదం పచ్చడి మెతుకులు తిన్నా సంతోషంగా కాలం వెళ్ళదీయటం ఒక ఆశీర్వాదం నీ సుఖముగా నెమ్మదిగా నీ కాలాన్ని వెళ్ళదీయటం ఒక ఆశీర్వాదం ఇన్ని ఆశీర్వాదాలు ఉంటాయి ఏ మన ఇంట్లో ఉంటాయి మనందరం ఏమనుకుంటామంటే ఆశీర్వాదం అంటే డబ్బు ధనం ప్రమోషన్ ఉన్నతమైన స్థితి అవి ఉండక మానవు అయితే కష్టాలలో కూడా చాలా ఇష్టంగా మన ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది కష్టాలలో కూడా సంతోషముగా ఉన్న పదివేలు ఇరవై వేలు శాలరీలోనే సుఖముగా వెళ్ళదీస్తూ ఉంటాం ఎందుకంటే ఆ ఇంట్లో ఏ సయ్య ఉంటే ఆశీర్వాదం ఏసయ్య ఉంటే డబ్బు ఉంటుంది ధనం ఉంటుంది కారులు ఉంటాయి బంగ్లాలు ఉంటాయి పెద్ద పెద్ద ఇల్లు ఉంటాయి పెద్ద అపోహ నమ్మకండి ఎవరైనా అలా చెబితే ఏసయ్య ఎక్కడైతే ఉంటాడో సంతోషం అనే ఆశీర్వాదం ఉంటుంది సమాధానం అనే ఆశీర్వాదం ఉంటుంది ఆరోగ్యం అనే ఆశీర్వాదం ఉంటుంది అసలు ఆరోగ్యానికి మించిన ఆస్తి ఏంటి చెప్పండి ఒక కోట్లు కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి కానీ రాత్రి అసలు నిద్రే బాధండి ఆ డబ్బులు ఎవరైనా దొంగిలిస్తారేమో నా ఇల్లు ఎవరైనా కొల ఇలా చుట్టూ కెమెరాలు పెట్టుకొని ఎదురుగా స్క్రీన్ పెట్టుకొని చూస్తా ఉంటుంది ఏమండి నీకు కోట్లు ఉంటే ఏమండి నీకు సరిగ్గా నిద్ర రాకపోతే ఏసయ్య రాజ్యం వెళ్తున్న తన చోట దావిదంటాడు నేను సుఖముగా వండుకొని నిద్రించి మేలుకొందును అని అంటాడు ఇది ఆశీర్వాదం కష్టాలు వచ్చినా వ్యాధులు వచ్చినా బాధలు వచ్చినా శుభ్రంగా తిని నిద్రపోవటం ఒక గొప్ప ఆశీర్వాదం నువ్వు కోట్లు సంపాదిస్తే ఏమి నీకు సరైన నిద్ర రాకపోతే నువ్వు కోట్లు కోట్లు కూడబెడితే ఏమి నీకు సరైన ఆరోగ్యమే లేకపోతే సహోదరి సహోదరుడా అందుకే డబ్బును ఎప్పుడు ఆహ్వానించు ధనాన్ని ఎప్పుడు ఆహ్వానించు ధనము సమస్తమైన కీడులకు మూలం కోటి రూపాయల కంటే విలువైన ఆరోగ్యం కోటి రూపాయల కంటే విలువైన ఆశీర్వాదం కోటి రూపాయల కంటే విలువైన మనశ్శాంతి సమాధానం సంతోషం నీకు ఇచ్చాడు డబ్బున్న వాళ్ళందరూ సంతోషంగా అండి పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉంటున్నారా బంగ్లాలు ఉన్న వాళ్ళు సంతోషంగా ఉంటున్నారా ఆబ్వియస్లీ లేరు కోట్లు పెట్టిన రాని ఆరోగ్యం చాలామంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు వేలకు వేలు ఖర్చు పెడుతున్నారు అయినా ఆరోగ్యం రావటల్లా ఎందుకంటే ఆ ఇంట్లో ఏసయ్య లేడు సయ్యా నీ ఇంట్లో ఉంటే నీ ఒంటికి ఆరోగ్యం నీ ఇంటికి ఆశీర్వాదం ఆయన ఇంట్లోకి ప్రవేశిస్తుండగానే యాయూరు ఇంట్లోకి ఏసయ్య ప్రవేశిస్తుంటే మరణము ఆ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది వెంటనే ఆ కుమార్తె లేచి తిరగడం ప్రారంభించింది ఏసయ్య ఎవరింట్లోకి ప్రవేశిస్తాడో ఆ ఇంటిలో చీకటి గాని మరణము కాని ఆరోగ్య గాని కాని రాజ్యమేళవు ఏసయ్య ఎవరి ఊరిలోకి ప్రవేశిస్తాడో ఆ ఊరిలో మరణము రాజ్యమేళదు ఒకవేళ నీ ప్రయాణంలో నీ భార్య నీకు తోడు రావచ్చు నీ భర్త నీకు తోడు రావచ్చు నీ కుటుంబ సభ్యులు నీకు తోడు రావచ్చు నువ్వు ఎంతగానో ప్రేమించినా నీ కుమారుడు నీ కుమార్తె తోడు రావచ్చు నీ ఆఫీసులో బాస్ కూడా నీకు సపోర్ట్ చేయొచ్చు నీ ఉద్యోగంలో నీ సుపీరియర్స్ నీకు సపోర్ట్ చేయొచ్చు ఎంతమంది నీకు సపోర్ట్ చేసినా గమనించు ఏ సయ్య నీతో లేకపోతే వారందరి సపోర్ట్ అంత నిరర్థకమే నిష్ప్రయోజనమే చివరి వాళ్ళు ఏమంటారు తెలుసా సారీ మేము చాలా ట్రై చేశాము ఇక మా వల్ల కాలేదు అంటారు అది ఏసయ్య ఒక్క నీతో ఉంటే అసలు వీళ్ళందరూ అవసరమే లేదు మీ కుటుంబంలోనికి యేసయ్య రావాలి అంటే మీరు ఆయనను స్తుతించాలి ఆరాధించాలి కనపరచాలి ఒక చక్కని ఉదాహరణ చెప్పి ముగిస్తా రెండవ తెలుతాల గ్రంథం ఇరవై అధ్యాయంలో యహోషపాతు రాజు అతని యొక్క సైన్యం ఏం చేశారు యహోషోపాతు యహోషోపాతు బృందం అంటే ఏం లేదండి వారు స్థుతించటం మొదలు పెట్టినప్పుడు అదేట శత్రులను భయభ్రాంతులకు గురి చేసిందట ఏంటి స్థుతి వారు స్థుతి స్తోత్రం చెల్లి చెల్లిస్తూ పాటలు పాడుతూ దేవుడిని మహిమపరుస్తూ ఉంటే శత్రులు భయభ్రాంతులకు గురి అయిపోయి వారికి వారే కొట్టుకున్నారు చంపుకున్నారు చివరికి వాళ్ళకు వాళ్లే వచ్చినోళ్లే కొట్టుకొని ఒక గొప్ప కుప్పగా మారిపోయారు వారితో వారు పోరాడి చనిపోయారు అక్కడ ఆ లోయకి ఏమని పేరు పెట్టారంటే బెరాకాలోయా అని పేరు పెట్టారు బెరాకా అంటే స్థుతిలోయ లేదా ఆశీర్వదాల లోయ అని అర్థం ఈ నాలుగో రోజు ఏం చేశారంటే వీళ్ళందరూ బెరాకాలోయలో కూడుకొని యహోవాకి కృతజ్ఞత అర్పణలు చెల్లించారట నేటి వరకు కూడా ఆ చోటికి బెరాకా అలోయా అని పేరు బెరాకా అంటే స్థుతిలోయ ఎక్కడైతే నువ్వు స్థుతి స్తోత్రము చెల్లిస్తా ఉంటావో అక్కడ దేవుడు కార్యాలు చేయటం ప్రారంభిస్తాడు స్థుతి చీకటిని తరిమి కొట్టింది స్థుతి శత్రుశేషం లేకుండా చేస్తుంది స్థుతి నీ స్థితిని మార్చేస్తుంది నీ పిల్లల మీద ఆశీర్వాదాల పంట కుమ్మరించబడాలి అంటే ఈరోజు ఏసయ్యని నువ్వు సంపూర్ణంగా ఆహ్వానించాలి మరి నువ్వు ఒక్కదానివే కాదు నీ కుటుంబం అంతా ఆ కుటుంబంలో ఉన్న మరియా మార్త లాజరు వారు ముగ్గురిల్ని ఆహ్వానించారు మరి నువ్వు ఒక్కదానివైతే ఏసయ్య అంటాడు మరి నీ పిల్లలేరి నీ బర్త్డేని ఎన్నాళ్ళు నువ్వు ఒక్కదానివే వస్తావు వాళ్ళని కూడా పో అని అంటే అందుకే కుటుంబంగా బయలుదేరు కుటుంబంగా బయలుదేరి హృదయమైన గభినీ యొద్ద నిలబడే సయ్యా నా ఇంట్లోకి రాయ్యా అని ఆహ్వానించు నువ్వు ఆయనను ఆహ్వానిస్తే నీ కుటుంబం ఆశీర్వదించబడి నీ కుటుంబం వర్ధిల్లద్ది సహోదరి సహోదరుడా ఇప్పటి వరకు నువ్వు ఎవరిని ఆహ్వానించి మోసపోయావో ఈరోజు నా ఏ అంటున్నాడు రా నన్ను అడుగు నేను నీ ఇంట్లోకి వస్తానంటున్నాడు అడుగుదామా ఒక రెండు మూడు నిమిషాలు ఏసయ్యా నా ఇంట్లోకి రాయా మా కుటుంబంలోకి రాయా నువ్వు మా కుటుంబంలో ఉంటే అడుగుదామా ప్రతి ఒక్కరం కూడా నోరు తెరిచి ఒక రెండు నిమిషాలు ప్రార్థనలో గడుపుతూ ఏసయ్యన మన ఇంట్లోకి ఆహ్వానిద్దాం రండి కలిసి నాతో ప్రార్థనలో ఏకీభవించండి మా వా ప్రభువా మా దేవా ఈ వాక్యం ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి ఆయన మా బిడ్డలో చేస్తున్న ప్రతి పనిలో నిన్ను స్థుతించి ఆరాధించి ఘనపరిచి నీవిచ్చు మేలుడు పొందుకునే కృపణి మా బిడ్డలందరికీ దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాము రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి రక్షణలో ఉన్న బిడ్డలందరిని ఆయన ఫలించి వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని ఉదయం లేచినది మొదలుకొని అయా రాత్రి పండుకునే వరకు కూడా నిన్ను స్థుతించి ఆరాధించి ఘనపరిచి మేలుడు పొందుకునే కృపణ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియా పరలోకపు తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమెన్